మనం ఇప్పుడు వినబోయేది ఒక కథ కాదు, ఒక నమ్మశక్యం కాని నిజం. 1955వ సంవత్సరంలో విజయవాడ వీధుల్లో చిమ్మ చీకట్లో చోటు చేసుకున్న ఒక అద్భుతం. 1955వ సంవత్సరంలో కనకదుర్గమ్మ కొలువైన విజయవాడలో అర్ధరాత్రి వేళ ఒక సామాన్య రిక్షా కార్మికుడి జీవితంలో జరిగిన ఒక అసాధారణ సంఘటన ఇది. సాక్షాత్తు ఆంధ్రకేసరి అనే పత్రికలో కూడా ఈ సంఘటన గురించి రాశారు. ఈ అద్భుత కథ విన్నవారు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. భక్తుడికి దుర్గమ్మకి మధ్య జరిగిన ఆ సంభాషణ ఏమిటి, ఆ అర్ధరాత్రి వెలుగు చూసిన ఆ అద్భుతం ఏమిటో తెలుసుకుందాం రండి. విజయవాడ కృష్ణవేణి ఒడ్డున వెలిసిన కనకదుర్గమ్మ. ఆ తల్లిని నమ్మిన వాడికి కొంగు బంగారం. ఆ ఇంద్రకీలాద్రి మీద ఆవిడ చూపిన మహిమలు చాలా ఉన్నాయి. అలాగే భక్తులు ఒక మాట చెబుతూ ఉంటారు, అర్ధరాత్రి సమయంలో అమ్మవారు విజయవాడ నగరంలో తిరుగుతారంట. అమ్మవారు ఆలయం నుంచి కొండ దిగేటప్పుడు ఆ సమయంలో కొండ మీద నిద్రించే వారికి అమ్మవారి కాలి గజ్జెల చప్పుడు వినిపిస్తుందని అంటారు. ఆ నమ్మకాన్ని నిజం చేస్తూ 1955లో జరిగిన ఈ సంఘటన చరిత్రలో నిలిచిపోయింది. ఈ కథలోని కథానాయకుడు ఒక సామాన్యుడు. పేరు ఢిల్లీ వెంకన్న. కాయకష్టం చేసి బతికే ఒక రిక్షా కార్మికుడు. పేదవాడే అయినా అమ్మవారి మీద ఆయనకున్న భక్తి అపారం. ప్రతిరోజు అమ్మవారిని తలుచుకోకుండా ఆయన రోజు మొదలయ్యేది కాదు. అప్పట్లో రోజులు మారాయి అనే సినిమా విజయవాడలో సంచలనం సృష్టించింది. జనం ఆ సినిమాకి బ్రహ్మరథం పడుతున్నారు. మామూలుగానే ఢిల్లీ వెంకన్న కూడా తన రిక్షాతో మారుతి టాకీస్ దగ్గర ప్రయాణికుల కోసం ఎదురుచూస్తూ ఉండేవాడు. అది ఒక అర్ధరాత్రి సమయం. సెకండ్ షో ముగిసింది. జనం నెమ్మదిగా ఇళ్లకు వెళ్ళిపోతున్నారు. వీధులన్నీ నిర్మానుషంగా మారిపోతున్నాయి. ఢిల్లీ వెంకన్న ఇక ఇంటికి బయలుదేరదాం అనుకున్న సమయంలో ఒక పెద్దావిడ బయటకు వచ్చింది. ఎర్రటి పట్టుచీర, నుదుట నిండుగా కుంకుమ బొట్టు, ముఖంలో వర్ణించలేని తేజస్సు. ఆమె నేరుగా వచ్చి వెంకన్న రిక్షా ఎక్కింది. బాబు, ఇంద్రకీలాద్రి దగ్గర దింపు అని గంభీరమైన స్వరంతో పలికింది. వెంకన్న సరేనని రిక్షా తొక్కడం మొదలుపెట్టాడు. దారిలో ఆ పెద్దావిడ అతన్ని పలకరించింది. బాబు, అర్ధరాత్రి అయింది కదా, అంతా చీకటిగా ఉంది. ఈ సమయంలో దుర్గమ్మ గ్రామంలో తిరగడానికి వస్తుందంటారు. నీకు భయం వేయడం లేదా అని అడిగింది. ఆ ప్రశ్నకు వెంకన్న నవ్వి, అమ్మా, ఆవిడ మా తల్లి. కన్నతల్లి దగ్గర బిడ్డకు భయం ఎందుకు తల్లి? ఆ అమ్మే మమ్మల్ని చల్లగా చూసుకుంటుంది అని వెంకన్న చెప్పాడు. ఆ సమాధానానికి ఆ పెద్దావిడ మౌనంగా ఉండిపోయింది. కొద్దిసేపటికి ఇంద్రకీలాద్రి దగ్గరకు రిక్షా చేరుకుంది. అమ్మా, ఇక్కడైనా దిగేది? ఏ ఇంటికి వెళ్ళాలి అని అడిగాడు వెంకన్న. వెనక నుంచి జవాబు రాలేదు. నిశ్శబ్దం. వెంకన్న గుండెల్లో ఏదో తెలియని ఆందోళన. వెనక్కి తిరిగి చూస్తే రిక్షా ఖాళీ. వెంకన్నకు ఒళ్ళు జలదరించింది. ఏమైంది ఆ పెద్దావిడ? ఎక్కడికి మాయమైపోయింది అని చుట్టూ చూస్తుండగా గుడివైపు ఉన్న మెట్ల మీద ఎవరో పైకి వెళ్తున్న నీడ కనిపించింది.
వెంటనే వెంకన్న అమ్మా అమ్మా డబ్బులు ఇవ్వలేదు అని గట్టిగా అరిచాడు. అప్పుడు నీ తలపాగాలో పెట్టాను చూడు ఉంటుంది అనే మాట వినిపించింది. వణుకుతున్న చేతులతో తలపాగా విప్పి చూసిన వెంకన్నకు కళ్ళు ఆనందంతో ఆశ్చర్యంతో నిండిపోయాయి. లోపల ఒకవైపు అమ్మవారి బంగారు గాజు, మరోవైపు 10 రూపాయల నోటు ఉన్నాయి. ఆ క్షణం వెంకన్నకు అర్థమైపోయింది. తన రిక్షా ఎక్కింది, తనతో మాట్లాడింది, తనకు ప్రసాదం ఇచ్చింది సాక్షాత్తు జగన్మాత ఆ కనకదుర్గమ్మ అని. ఆ ఆనందాన్ని ఆపుకోలేక అమ్మా దుర్గమ్మ అంటూ వెర్రి కేకలు వేయడం మొదలుపెట్టాడు. ఆ కేకలకు చుట్టుపక్కల వాళ్ళు, బ్రాహ్మణ వీధిలోని అమ్మవారి ఉపాసకులు పరుగు పరుగున వచ్చి ఏమైందని అడిగారు. వెంకన్న జరిగిందంతా చెప్పి ఆ బంగారు గాజును చూపించగానే వచ్చిన వారు సాక్షాత్తు అమ్మవారే అని నిర్ణయించుకున్నారు. ఆ భక్తుడి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ సంఘటన కేవలం కట్టుకథ కాదు, ఇది అక్షరాల నిజం. అప్పట్లో ప్రముఖ పత్రికైన ఆంధ్రకేసరిలో కూడా ఆ బంగారపు గాజు ఫోటోతో సహా ఈ వార్త ముద్రించారు. ఢిల్లీ వెంకన్న లాంటి భక్తులకు ఆ అమ్మ ఎప్పుడూ అండగానే ఉంటుందని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి? ఈ అద్భుతమైన సంఘటన గురించి మీకేమనిపిస్తుంది? మీ ప్రాంతాల్లో ఇలాంటి మహిమల గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? మీ అభిప్రాయాలను కామెంట్లో తప్పకుండా పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన ఆధ్యాత్మికమైన కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.